సంక్రాంతి పండుగ వచ్చింది. సంక్రాంతి పండుగ అనగానే మనకి భోగి మంటలు, హరిదాసులు, ఇటు ఒగ్గు కథలు, అదేవిధంగా అనేక కథనాలతోని మనకి పల్లెల్లో చాలా వరకు అయితే కనిపిస్తా ఉంటారు. ఇంకా పట్టణాల్లో కూడా కొంతవరకు కనిపిస్తా ఉన్నారు. ఇప్పుడు పల్లెల్లో కూడా కొంత కనుమరుగైన పరిస్థితి కనబడతా ఉంది. సాంస్కృతి సాంప్రదాయాలు ఏవైతే ఉంటాయో పండుగ పూట వచ్చే పల్లెల్లో గంగిరెద్దులు కావచ్చు, లేకుంటే హరిదాసుల కథలు కావచ్చు, బుర్ర కథలు చెప్పే వాళ్ళు కావచ్చు, ఇవన్నీ కూడా వా- కనుమరుగైతున్న పరిస్థితి అయితే కనబడతా ఉంది. ఇప్పుడు వాళ్ళ వృత్తి ఎలా ఉంది, ఎలా సాగుతా ఉంది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. మనతోని శారద బుర్రకథ సంబంధించిన కళాకారులు అయితే మనతోనైతే లక్ష్మమ్మ, చిన్న అంజయ్య గారు అయితే ఉన్నారు. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే అమ్మ.
ఎట్లా ఎట్లా ఉంది ఎట్లా ఉంది పండగ సందర్భం?
మన ఆంధ్రకైనా మన తెలంగాణకైనా ఎక్కడైనా వచ్చేది తొలి పండుగ అంటే సంక్రాంతి పండుగ, Sankranthi Sambaralu.
అవును.
అందు గురించి ఈ శారద బుర్రకథ చెప్తే ఈ సంక్రాంతి పండుగ సంబరాలు చేసుకుంటే ఎంతో ఆనందం. ఆడబిడ్డలు కానీ, కొత్త అల్లుళ్ళే కానీ, బిడ్డలే కానీ, ఎవరే కానీ ఇండ్లకి వచ్చేది ఈ రోజు.
అక్క చెల్లెళ్ళు.
కొత్త ధాన్యమే కానీ ఏదే కానీ ఇలా ఈ రోజు వస్తుంది. కానీ అందు గురించి సంబరాలు చేసుకొని కొద్దిసేపు కథ పాడతా నేను. వినండి.
కళ్ళెం కళ్ళెం చిన్న అంజయ్య, కళ్ళెం లక్ష్మమ్మ, బతుకమ్మ కుంట మాది.
కళ్యాణ్ చిన్నంజయ, లక్ష్మమ్మ, బాగంబర్పేట, బతుకమ్మ కుంట.
కుంట.
అయ్యో రాబా దేవరాబో దేవరాబో దైవరాబో,
దేవా దేవరామ దేవరామ శివ దేవరామ
ఎక్కడేమే నగురంబు ఉన్నారమ్మా నాయమ్మరారా.
ఓ దేవా దేవరామ దేవానందన శివ దేవరామ ఆమో రామ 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 ఆమో దేవరామ
రామ రామ ఓ రామ రామ, ఎక్కడేమి మల నగురంబు
రమ్మే రామ ఆమో దేవరామ
అమ్మా ఇసిత పూరి మల పట్ట మల్రో
రామ రామ శివ దేవరామ
నల దామ జంతి ఉంది,
అమ్మ రామ రామ ఓ దేవరామ
దామ జంతి మల కథ గదురా,
రామ రామ ఓ దేవరామ
ఇది చెప్పే మల కథ కూడా
రామ రామ ఓ దేవరామ
నల దామ జంతి కథ
రామ రామ ఓ దేవరామ
ఇక్కడైనా మన నడుస్తుంది.
ఏ రామ రామ ఓ దేవరామ
అమ్మ రాండమ్మ నా దాసులారా దాసులారా,
రారా దాసులార రామ రామ ఓ రామ రామ జయ రామ
మన సంక్రాంతి పండుగ వచ్చే తల్లులారో,
అమలార రామ రాఘవ ఓ జయ రామ జయ రామ
మన ఆడబిడ్డలు అక్కయ్యలళ్ళు ఇంటికొచ్చిరి.
నారే రామనందన శివ దేవ రామ దేవ రామ.
అమ్మ నూతన కొత్త సంవత్సరం అని ఈ పండుగ వచ్చిన ఆడబిడ్డలు అల్లుళ్ళు కొత్త పెళ్ళైన వాళ్ళు గాని ఎవరే గాని కొత్త సంబరాలంటే పండుగ ఈ పండుగ సంక్రాంతి పండుగ.
అవును. అవును. అవు. అవును.
ఏ పండుగ అంటే ఇవాళ దినమంతా సంక్రాంతి పండుగ అంటే ఎవరిదంటే బలి చక్రవర్తిది. ఆ యొక్క విష్ణుమూర్తి ఆ రోజున ఏమన్నాడంటే పుడమి మూడడుగుల జాగ అడిగిండు విష్ణుమూర్తి.
శభాష్.
పుడమి మూడడుగుల జాగ అడిగితే బలి చక్రవర్తి దానము ధనము మస్తు వంచుతున్నాడు. ఈ యొక్క బ్రాహ్మణ వచ్చిండు విష్ణుమూర్తి. బ్రాహ్మణ వచ్చి నాయనా నీకేమి కావాలంటే నాకు ఈ ధనం వద్దు ధాన్యం వద్దు స్వామి, నాకు పుడమి మూడు అడుగుల జాగ కావాలంటే లల్ల ఈ బూత్ బంగ్లా ఎంత ఉందో అంత జాగ ఉంది, పుడమి మూడు అడుగులు అంటే మూడు అడుగుల జాగ కావాలన్నా నీకు, నీకు ఐదు ఏమో కొలుచుకో అన్నాడు.
కూడా మేము మూడు అడుగుల
అంటే ఆ యొక్క విష్ణుమూర్తి నిజ రూపం దాల్చిండు. ఒక పాదం ఒక పాదం ఒక పాదం భూమిలో పెట్టిండు, ఒక పాదం ఆకాశం పెట్టిండు, ఇంకొక పాదం ఏడ పెట్టాలని అడిగిండు విష్ణుమూర్తి బలి చక్రవర్తిని.
ఒక పాదం భూమి మీద పెట్టిండు, ఒక పాదం ఆకాశవేణికి పెట్టిండు.
స్వామి నువ్వు విష్ణుమూర్తి అని తెలవక నేను మూర్చపోయినా, నేను మూర్ఖునైనానని నా తలపైన పెట్టయ్యా స్వామి రామా దేవా తావారే ఓ రామ రామ
నా నన్ను నెత్తిన పెట్టు. రామో రామా
రామ దేవా.
రామా.
విష్ణుమూర్తి అని నేను కేసుకోపోతే నాయన నా తలపైన పెట్టానే వరకలా ఆ యొక్క విష్ణుమూర్తి చూసిండు.
అతలితల సుతల పాతాళ లోకం అనగదొక్కిండు బలి చక్రవర్తి.
తలపైన శిరసు పెట్టి అతల ఇతర పాతాళ లోకంలో దొక్కే వరకల్లా అందుకుండు బలిచక్రవర్తి
పాదం
పాదము విష్ణుమూర్తి పాదము నాయనా రామ రే ఓ రామ రామ
ఏ ఓ రామో రామో రామా
రామ.
రామో
ఆ యొక్క విష్ణుమూర్తి పాదం పెట్టి అతల ఇతర పాతాళ లోకంలో దొక్కే వరకు ఆ యొక్క బలి చక్రవర్తి సూచిండు, నేను పోతున్నానని ఆ విష్ణుమూర్తి పాదం అందుకొని, నాయనా నీ కాళ్ళ మొక్త విష్ణుమూర్తి నన్ను అయితే తొక్కినవు గాని నాకేమి వరమిస్తావయ్యా రాజా రామ రామ రే రామ రామ.
పోనే పోతున్నా, నాకేం వరం ఇస్తావు? రామో రామ రే ఓ రామో రామో రామా రామో.
బలి బలి చక్రవర్తి నీ వాక్యం ఒప్పుకున్నాని శంకరుడై పుట్టి కైలోకంలో ఈ జనలోపంలో సంక్రాంతి పండుగ నేను చేసుకొని వరమిచ్చిండు విష్ణుమూర్తి బలి చక్రవర్తికి.
సంవత్సరానికి ఒక్కసారి ఎవరి బలిచక్రవర్తికి
బలి చక్రవర్తి పండుగ సంక్రాంతి, మకర సంక్రాంతి. ఈ సంబరాలు చేసుకొనికే మనం అందరం అక్క చెల్లెళ్ళము, ఆడబిడ్డలము, అన్నదమ్ములము ఈ అందరం కలుసుకొని అందరం కలుసుకొని సంబరాలు చేసుకుందాం అయ్యా సంక్రాంతి పండుగ.
కొత్త అల్లుళ్ళు కొత్త బిడ్డలు
ఓకే. ఆహ్, కథ బావుంది.
ఓకే,
అంటే ఎట్లా ఉంది ఇప్పుడు మీ జీవన విధానము? అ- అప్పటికంటే ఇప్పుడు జనరేషన్ మొత్తం చేంజ్ అయిపోయింది. ఎట్లా ఉంది? ఉపాధి ఎట్లా ఉంది? ఎట్లా మీ ఆహ్, రోజు గడవడానికి ఏం చేస్తా ఉన్నారు? ఎట్లా ఉంది?
నాకు పింఛన్లు ఇస్తా అని ఇస్తలేడు.
హ్మ్.
సారు మస్తు చెప్పిండు. రేవంత్ రెడ్డి కూడా మంచిగానే చెప్తున్నాడు మాకు, ముఖ్యమంత్రి కూడా మంచిగా చెప్తున్నాడు మాకు, మీకు మంచి బతకాలి, మీ శారద Burrakatha వాళ్ళు మీరు అంత చెప్పాలి, మీరు ఉంటేనే మేము రేవంత్ ఇంటి ముందర మేము కమ్యూనిస్టమైన నాటకాలు నూట ముప్పై నాటకాలు ఆడినాడ
కొండారెడ్డి పల్లెల
హ్మ్.
రేవంత్ ఇంటి ముందర.
హ్మ్. హ్మ్.
నేను కొండారెడ్డిపల్లిలో
కొండారెడ్డి పల్లెల
హ్మ్.
నేను శారద కానీ నేను కళ్యాణ్ చిన్నంజయని మాట్లాడుతున్నాను.
హ్మ్.
నేను ఆడివేషం కట్టినాను, స్త్రీ వేషం కట్టినాను, పురుష వేషం కట్టినాను కొండారెడ్డిపల్లిలో. రేవంత్ ఇంటి ముందలో ఆయన గడి ముందర నేను ఆటలు ఆడినాను.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు చూస్తలేరు,
కానీ ఇప్పుడు ఇప్పుడు చూస్తలేరు ఆ నాటకాలు, ఎవరు చూస్తలేరు, Burrakatha ఎవరు వింటలేరు. మాకు ఏమి ఇస్తలేడు, మాకు ఇస్తా అంటుండు కానీ మాకు ఏమి ఇస్తలేడు.
మాకేం ఆధారం లేదు,
మాకు
ఆధారం మాది ఏం లేదు నాయన.
ఆ తెరువు ఏం లేదు మాకు.
ఈ Burrakatha ఇంటలేరు ఎవరు.
ఇంత పింఛన్ అయినా వేస్తే మాకు
ఊర్ల పోటీ బిచ్చమాడుకుందాము, ఇప్పుడు అడగనిస్తలేరు. రోడ్డు పోటీ పోయినా పట్టుకపోతురు, అడగనిస్తలేరు. మాకు మీ అందరు దయ చేసి మీరు అందరూ మన పెద్దలు, చిన్నలు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ మాకు దయచేసి మాది ఏమన్నా మాకు ఏమన్నా సహకారం చేస్తే ఆ దాన్ని మా కడుపుకు ఇంత పింఛనో ఏదో ఒకటి
మాకు ఇంత పింఛని.
హ్మ్.
సాయం చేస్తే మేము అది ఇద్దరు బతుకుతాం. కానీ ఇప్పుడైతే దీంతో ఏమీ సాగుతలేదు, ముందుకు ముందుకు సాగుతలేదు.
హ్మ్. హ్మ్.
ఇది ఎవరు చూస్తలేరు, ఏ చీప్ గా చూస్తురు, చీప్ చిన్న చూపు చూస్తురు.
హ్మ్. హ్మ్.
సినిమాలు అవి ఇవి అయిపోయినాక, ఫోన్లు అయిపోయినాక దీన్ని చీప్ గా తీసేస్తురు,
హ్మ్. అంటే సినిమాలొచ్చిన తర్వాత ప్రభావ్
సినిమాలు ఈ సినిమాలు టీవీలు వచ్చినాక మా Burrakatha, మా శారద బుర్రకథనే వండిపోయింది,
వెనకకి అయిపోయింది.
హ్మ్. హ్మ్.
వెనక్కి అయిపోయింది.
హ్మ్.
ఇంకా మా ఎవరు వస్తారు ఇప్పుడు?
మా డ్రామాలు కూడా వెనక్కి అయిపోయింది.
హ్మ్.
ఎవరన్నా చనిపోతే అయ్యో పిలుస్తుంది ఇట్లనే మీరు మీలాగా తెలిసిన వాళ్ళు ఉంటే తెల్లవారులు పోతే ఒక రెండు వేలు పదిహేను వందలు ఇస్తే చెప్పుకొని పొట్టగా గడుపుకుంటున్నాం.
తెల్లవాళ్ళు చెప్తాను,
కానీ దీన్ని నుంచి మీ ఏమి ఉపయోగం లేదు ఇప్పుడు.
హ్మ్.
ఇక ఇప్పుడు మీ మీ దయ వలన మీ పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడి మీరేమన్నా ఉపయోగం చేస్తే మేము కూడా కొన్ని కొంతకాలం దీవిస్తాం, అంతే
హ్మ్. హ్మ్.
గడుపుతాం మేము కూడా, పొట్ట గడుపుతాం.
కాలం గడుపుతాం.
మీ అంటే చాలా మంది ఎంత వరకున్నారు మీ ఫ్యామిలీస్ గాని, ఇప్పుడు ఎన్ని కుటుంబాలు దాకున్నాయి?
మస్తుగా ఉన్నాయి సార్ మా కుటుంబాలు.
హ్మ్.
మా బేడ బుడియదంగాలంటే మేము వేల సంఖ్య ఉంది మాది.
వేల సంఖ్య ఉంది.
హ్మ్. హ్మ్.
కానీ కొండారెడ్ల పళ్ళు ఆడింది అంటే నేనే.
హ్మ్.
మేము మేము
హ్మ్.
ఏది రేవంతి ఇంటి ముందర మేము ఆడిన ఆడ డ్రామాలు ఆడిందంటే
ఆడింది వాళ్ళ నాయన ఆడిపించిండు,
హ్మ్.
మేమే.
ఎట్లుండేదక్కడ ఎళ్ళినప్పుడు ఎట్లా రిసీవ్ హ్మ్.
అప్పుడు పల్లెటూరు, అప్పుడు సినిమాలు లేవు, ఏం లేవు, ఉన్నాయి కానీ మామూలు నడుస్తున్నాయి. తడకలు ఇవి ఉన్నాయి అప్పుడు, అప్పుడు మామూలు ఉన్నాయి నడుస్తున్నాయి.
హ్మ్.
ఆయన కొండారెడ్డి పల్లెలో మేము ఆటలు ఆడేది.
బట్ట టేడరు
ఈయన కాలేజ్ చేసిండు, ఇది కొండారెడ్డి పల్లెకి వెళ్ళి ఈయన కాలేజ్ చేసేది వనపర్తిలో కాలేజ్ చేసిండు.
హ్మ్. హ్మ్.
వనపర్తిలో కాలేజ్ చేసినాక ఆయన చెల్లి చక్కగా యూనివర్సిటీకి వచ్చిండు.
హ్మ్. హ్మ్.
యూనివర్సిటీలో ఆ కొండారెడ్డి పల్లెకి వెళ్ళి ఆ వనపర్తికి వెళ్ళి యూనివర్సిటీకి వచ్చి అందులో కాలేజ్ చదివి అందులో లీడర్ అయ్యిండు.
లీడర్ అయింది.
హ్మ్. హ్మ్.
అన్ని తెలుసు సీఎం రేవంత్ రెడ్డి గురించి. దగ్గరుండి చూసినట్టున్నారు కదా మంచిగా.
అంటే
అంటే ఆయన ఇంటికి వెళ్ళి బాగా ఆడాడు మేము.
హ్మ్. హ్మ్.
వాళ్ళ తండ్రి పోలీస్ పటేల్ ఉండే
అక్కడి నుంచి
హ్మ్.
ముంజాత, పోలీస్ పటేల్ మాలేస్ పటేల్ అని ఫస్ట్ ఉండే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు సర్పంచులు లేకుండ్రి.
హ్మ్. హ్మ్.
అప్పుడు వాళ్ళ తండ్రి ఆయన ఇంటి ముందర ఆడిపించేది.
హ్మ్. అంటే ఇప్పుడు సంక్రాంతి అప్పుడే మీరు అక్కడక్కడ కనిపిస్తా ఉంటారు. తర్వాత ఏం వృత్తులు చేస్తా ఉన్నారు మీ వోళ్ళంతా?
ఏం గుర్తులేదు ఇక ఇదే Burrakatha చెప్పుకునేది.
ఏం వృత్తులు లేక గిదే ఇంటికాడనే ఉంటాం సార్.
హ్మ్.
ఎవరన్నా గిట్లనే ఇప్పుడు చెప్తే కదా, ఎవరన్నా చనిపోతే నైట్లో ఉంచితే తెలిసిన వాళ్ళు వచ్చి చెప్తే పోతాము.
హ్మ్. హ్మ్.
ఇక రెండు వేలు పదిహేను వందలు వస్తే తీసుకొని పొట్ట గడుపుకుంటాం.
ఇస్తే తెల్లవారులు చెప్పి వస్తా.
ఏమేం కథలు చెప్తారు మన దాంట్లో?
ఆరమళ్ళ కథ, ఆర మరాఠీలు, బొబ్బిలి కథ,
హ్మ్.
బాలనాగమ్మ,
బాలనాగమ్మ, హరిచంద్ర, అన్నదమ్ముల అనుబంధం,
హ్మ్.
దమయంతి,
దమజంతి, ఇవన్నీ చెప్తా సార్ నేను.
హ్మ్. అన్ని నోటెడే ఉంటాయా?
నోటేడే.
అన్ని చరిత్ర
నోటెడ్ ఉంటాయి
మేమేం
చరిత్రలు గాని
ఆ నోటెడే సార్,
చదువుకోలే నాయన.
ఆ!
నోటెడ్. మా తండ్రి మాకు నేర్పాడు, మేము నేర్చుకున్నాము, మాకు నోటెడ్ అయిపోయింది.
ఆ! మొత్తం ఆహ్, నోటి వ్యాఖ్యలతోని చెప్పేస్తారు.
ఆ నోటి వాక్యాలతో మొత్తం చెప్పేసి పద్యాలు కానీ ఏదైనా.
పద్యాలు గాని పా హ్మ్.
ఇపినము లోపల దప్పిగుని నొకబోయవాడుండు ప్రాణ రచకుడైన కపి ఒక కొలను దూపెన్ కపిని వధించి కపి హృదయములోన ఉతుకము పోచుక పాయను వెచ్చటికి కపటాత్మునికి చేచరన్ని ఉపకారములన్నీ వ్యర్థమే కదా వెయ్యి బంగులని అన్నాడంట సత్య హరిశ్చంద్రుడు.
అవును రచకుడైన చూపాను లోన పాయ్ పాయ్ అవును కదా, ఉపకారములన్నీ కదా వెయ్యి బంగ్లలు సత్యాన్ని చంద్రుడు.
ఉప ఉపకారం చేసిన ఉపకారం చేయాలి, అపకారం చేస్తే ఏం లాభం ఉంది?
హ్మ్.
అవును,
అపకారం చేస్తే మనకి కడుపు నిండేది ఉంది.
మాది అపకారం లాగానే అవుతుంది ఇప్పుడు. ఇక
హ్మ్.
ఏం చేద్దాం? మా రేవంత్ మా రేవంత్ సార్ మమ్మల్ని ఏం చేస్తారు?
వెనకబడిపోయినాం, మమ్మల్ని ఎవరు చూస్తలేరు.
మా శారద కళ్ళని ఆయన ఇంటి ముందు మస్తు ఆయన మాటలు.
హ్మ్. హ్మ్.
ఇంత పింఛన పంపిస్తే శారద బుర్రకథకు ఇంత పింఛన పంపిస్తే బత్తం మేము.
ఓకే.
గన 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 గద్దల మోత నా డప్పుల మోత,
గన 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 గద్దల మోత నా డప్పుల మోత,
ఆ గన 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 గద్దల మోత నా డప్పుల మోత,
గన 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 గద్దల మోత నా డప్పుల మోత,
కృష్ణవేణి తెలంగాణ డప్పుల మోత నా గజ్జల మోత,
ఆ కృష్ణవేణి తరంగాలు డప్పుల మోత నా గద్దవేణి,
కృష్ణవేణి తెలంగాణ డప్పుల మోత నా గజ్జల మోత, వేణి తెలంగాణ డప్పుల మోత నా గజ్జల.
ఆ కృష్ణవేణి తరంగాలు డప్పుల మోత ఆ డప్పుల మోత.
ఆ ఒక్కొక్క చినుకు వారి వరదలు వారే మన పంటలు వండే
ఏ ఒక్కొక్క చింటు వాడి పంటలు వండే మన వద్దలు నిండే,
వండే, ఒక్కొక్క చెరుకు వారి వరదలు వారే మన చెరువులు నిండే, వారి వరదలు వారే మన చెరువులు నిండే, చెరువులున్న నీరంతా పంటలు వండే మన కడుపులు నిండే, నీరంతా పంటలు వండే మన కడుపులు నిండే.
ఏ ఒక్కొక్క చింటు వారి వద్దలు వారే మన పంటలు నిండే, చెరువులంత నీరంత పంటలు వండే మన బట్టలు వండే.
ఏలో ఉయ్యాలో తందానా, ఏలో ఏలేలో తందన తానా, ఏలో ఉయ్యాలో తందన నానా, ఏలో ఉయ్యాలో తందానా.
ఏలో ఏలో అలో తందన తాన ఏలో యాలో
గన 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 గంటల మోత నా డప్పుల మోత,
ఆ గన గన గజ్జల మోత.
నా డప్పుల మోత కృష్ణవేణి తెలంగాణ డప్పుల మోత, నా గజ్జల మోత కృష్ణవేణి తెలంగాణ డప్పుల మోత, నా గజ్జల మోత.
ఆ కృష్ణవేణి తెలంగాణ డప్పుల మోత, డప్పుల మోత.
ఒక్కొక్క చినుకు వారి వరదలు వారే మన చెరువులు నిండే, ఒక్క చినుకు వారి వరదలు వారే మన చెరువులు నిండే.
ఏ ఒక్కొక్క చినుకు వారి వద్దల వారి మన చెరువులు నిండే,
ఏ చెరువులుండ పంటంతా దండలు వండే మన కడుపులు నిండే, ఉండ నీరంతా పంటలు వండే మన కడుపులు నిండే.
ఏ చెరువులంతా నీరంతా పంటలు వండి మన కడుపులో నిండే.
ఏలో ఉయ్యాలో తందానా, ఏలో ఏలేలో తందనదానా, ఏలో ఉయ్యాలో తందన తానా, ఏలో ఉయ్యాలో తందన తానా, ఏలో ఉయ్యాలో తందన తానా, ఏలో ఉయ్యాలో తందన తానా.
తందన తానా ఏలో ఏలో అరే తందన తానా ఏలో ఏలో అరే తందన తానా.
ఉయ్యాల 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 మా యొక్క సీతక్క ఉయ్యాలో,
ఉయ్యాలో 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 మా యొక్క సీతక్క ఉయ్యాలో.
ఉయ్యాలో కరెంట కరులా ఉయ్యాలో మా అన్న రేవంతి ఉయ్యాలో,
ఆ కారెక్క కారన్న ఉయ్యాలో మాయన్న రేవంతి ఉయ్యాలో.
ఉయ్యాలో మా అన్న రేవంతి ఉయ్యాలో పులి బిడ్డనమ్మ ఉయ్యాలో,
మాయన్న రేవంతి ఉయ్యాలో కారెంక కారన్న ఉయ్యాలో.
ఉయ్యాలో మా అన్న రేవంతి ఉయ్యాలో పులి బిడ్డనమ్మ ఉయ్యాలో,
మాయన్న రేవంతి ఉయ్యాలో పులి బిడ్డలే ఉయ్యాలో.
పులి బిడ్డనన్న ఉయ్యాలో ఏ కారలో వస్తుండో ఉయ్యాలో మా అన్న రేవంతి ఉయ్యాలో,
ఏ కారులో వస్తుంది రేవంతి రేవంతి రెడ్డన్న ఉయ్యాలో.
ఉయ్యాలో ఏ కారంలో దిగుతుండో ఉయ్యాలో మా యొక్క సీతక్క ఉయ్యాలో,
ఏ కారులో వచ్చేనే అక్కాలో మా యొక్క సీతక్క ఉయ్యాలో.
ఉయ్యాలో మా యొక్క సీతక్క ఉయ్యాలో. ఆ అక్క చెల్లెళ్ళము ఉయ్యాలో ఆడబిడ్డలమ్మ ఆలో
అక్క ఎల్లము ఉన్నాము మా యొక్క సీతక్క ఉయ్యాలో.
ఉయ్యాలో ఎదురు చూస్తున్నాము ఉయ్యాలో మా అన్న రేవంతి ఉయ్యాలో,
ఎదురైతే చూస్తున్నాం మాయన్న ఉయ్యాలో రేవంతి రెడ్డన్న ఉయ్యాలో.
ఉయ్యాలో పులి పిల్లయిగా ఉయ్యాలో తొడగొట్టిందమ్మా ఉయ్యాలో,
పులి పిల్ల అయ్యిరో ఉయ్యాలో తోడైతే కొట్టింది రేవంతి.
కొట్టిండే ఉయ్యాలో అసెంబ్లీలోనే ఉయ్యాలో మీ సందే తిప్పేనా ఉయ్యాలో,
అసెంబ్లీలలో ఉయ్యాలో మీ తమ్ముడితేనా ఉయ్యాలో.
మీ సందే తిప్పేనా ఉయ్యాలో సవాలే విసిరిండే ఉయ్యాలో సక్కని రేవంతి ఉయ్యాలో,
తాళాలే మంతుండే ఉయ్యాలో చక్కని రేవంతి ఉయ్యాలో.
ఉయ్యాలో సక్కని రేవంతి ఉయ్యాలో మంచితే సీతక్క ఉయ్యాలో ఆడబిడ్డలని ఉయ్యాలో,
మా యొక్క సీతక్క ఉయ్యాలో ఆడబిడ్డలే ఉయ్యాలో.
ఉయ్యాలో మా బాధలు కూడా ఉయ్యాలో మీరు చూడండి అక్క ఉయ్యాలో,
మా బాధలు చూడండి ఉయ్యాలో, మా యొక్క సీతక్క ఉయ్యాలో,
ఉయ్యాలో నిల్వానికి నీడ లేదు ఉయ్యాలో, ఉండడానికి ఇల్లు లేదు ఉయ్యాలో,
ఉండనీకే నీడ లేదు ఉయ్యాలో, ఉండనీకే ఇల్లు లేదయ్యా.
లేదు ఉయ్యాలో. మాయన్న రేవంతి ఉయ్యాలో, నిన్ను చారిస్తున్నా ఉయ్యాలో,
మాయన్న రేవంతి ఉయ్యాలో, మాకేమి దారైతే చూపిస్తారు.
ఉయ్యాలో. దయచేసి ఉయ్యాలో ఉయ్యాలో, మా కళ్ళ చూడన్నా ఉయ్యాలో,
ఉయ్యాలా ఉయ్యాలా ఉయ్యాలో, రేవంతి ఓయన్న ఉయ్యాలో,
ఉయ్యాలో. కరెంటా కరుల్లా ఉయ్యాలో, మాయన్న రేవంతి ఉయ్యాలో,
కారెంక కారన్న ఉయ్యాలో, నడిమిలా కారన్న ఉయ్యాలో,
ఉయ్యాలో. నడుమిలా కరన్నా ఉయ్యాలో, మాయన్న రేవంతి ఉయ్యాలో,
నడిమిలా కారులా ఉయ్యాలో, రేవంతి రెడ్డొచ్చని ఉయ్యాలో,
ఉయ్యాలో. పులిలాగా దిగిండో ఉయ్యాలో, తొడగొట్టిందామ ఉయ్యాలో,
పులిబిడ్డయి వచ్చిండే ఉయ్యాలో, తోడైతే కొట్టిండే ఉయ్యాలో,
ఉయ్యాలో. అసెంబ్లీలోన ఉయ్యాలే సవాలు ఇసిరిండో ఉయ్యాలో,
అసెంబ్లీల లోపల ఉయ్యాలో, సవాలు విసిరిండు ఉయ్యాలో,
ఉయ్యాలో. వచ్చే ఎన్నికలలో ఉయ్యాలో, అయినా రేవంత్ ఉయ్యాలో,
వచ్చిన ఎన్నికల ఉయ్యాలో, మళ్ళైతే ముఖ్యమంత్రి అయ్యారు.
ముఖ్యమంత్రి అయితా ఉయ్యాలో, నేనైతే కూడా ఉయ్యాలో,
మా సవాలు విసిరిండే ఉయ్యాలో, పదేళ్ళ రైతన్న ఉయ్యాలో,
ఉయ్యాలో. నిన్ను దింపుతానని చెప్పానా ఉయ్యాలో, కేసీ గారి కూడా ఉయ్యాలో,
కేసీఆర్ ఆయన ఉయ్యాలో, పామ వదల పట్టిండే ఉయ్యాలో,
ఉయ్యాలో. పామదుల వండిండు ఉయ్యాలో, అన్నాని రేవంత్ ఉయ్యాలో,
ఆయ్ వంద ఎకరాల లోపల పామ ఉదే కట్టిండే ఉయ్యాలో, కేసీఆర్ కట్టిండు ఉయ్యాలో,
ఉయ్యాలో. అయ్యో ఉయ్యాలో, రాముడే ఉన్నాడే ఉయ్యాలో,
అయ్యయ్యో రాముడే ఉయ్యాలో, రేవంత్ అన్న ఉయ్యాలో ఉయ్యాలో,
ఉయ్యాలో. రేవంత్ రెడ్డిగా ఉయ్యాలో, పులిసిందమ్మయ్య ఉయ్యాలో,
రెడ్డిలో బంగారి కడ్డైనా ఉన్నదా రేవంతి రెడ్డన్న ఉయ్యాలో, రెడ్డి అయితే ఉన్నడే ఉయ్యాలో.
ఉయ్యాలో. రెడ్డి అయితే ఉన్నాడే ఉయ్యాలో, బంగారి కడ్డమ్మ ఉయ్యాలో.
మా రేవంత్ అన్న సవాలు ఇచ్చిండంటే మామూలైన
అవు అవును తొడగొట్టి సవాల్ ఇసిరి వచ్చే ఎన్నికల్లో నేను వచ్చి నేను మీసం గెలుపుతా
తొడగొట్టి సవాలు ఇసిరిండు. నేను పదేళ్ల పదేళ్ల పరిపాలన నేను చేస్తానని సవాలు ఇసిరిండు.
అని వచ్చిండు
ఆ కేసీఆర్ పామముద వంద ఎకరాల పామముద కట్టుకున్నాడు, ఎవరమ్మ సొమ్మని కట్టుకున్నావా అని సవాలు ఇసిరిండు.
అసెంబ్లీలా. రంగా పరమేశ్వర పరన్నామా, ఎక్కడన్నా లోకరక్షక నాయన రేవంతన్నా, ఈ అర్తి వాళ్ళ ఆడబిడ్డల శారద Burrakatha నువ్వు దయచేసి మాకు ఉండ నీకే ఇల్లు లేదు, మా భావతాళాన్ని మీ తండ్రి చూసిన వాడు కానీ దయచేసి మమ్మల్ని కన కన్ను తెరిచి మమ్మల్ని చూసి మాకు ఏదన్నా ఇంత ఆదాయం చూపిస్తే మిమ్మల్ని మేము తలుచుకుంటామన్నా.
నువ్వు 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 కూడా చూసిన వాడవే మా భాగవతం, నువ్వు కూడా చూసిన వాడవే.
మా అన్న రేవంతి, మా అన్న సీ మా అక్క సీతక్క, అరుణక్క, వీళ్ళందరూ మంత్రులు, ఎమ్మెల్యేలు అందరు దయచేసి మా కంటను చూడండి, మమ్మల్ని జర పైకి లేపండి. మేము వెనకబడ్డ జాతులమైన మమ్మల్ని ఎవరు చూస్తలేరు.
బేడ తెలంగాణ.
బేడబుడియ జంగాలం బతుకమ్మ కుంట మాది, ఎవరు చిన్న చూపు చూస్తున్నారు, ఎవరు తానిపోయినా చిన్న చూపు చూస్తున్నారు. మమ్మల్ని కూడా కొంచెం పై లెవెల్కి చేయండి అన్న. మీకు వందనాలన్న, మీకు పదివేల వందనాలు.
నమస్కారం.
చూసారు కదండి వాళ్ళ యొక్క ఆవేదన పాట రూపంలో. తెలంగాణలో ఇలాంటి సాంస్కృతిక సంప్రదాయాలకి కళాకారులకి చాలా మంది ఉన్నారు. ఇప్పుడున్న ప్రభుత్వమైన ఖచ్చితంగా వీళ్ళకి గుర్తించి వాళ్ళకి పెన్షన్ ఆసరాగా కావాలని వాళ్ళు కోరుకుంటా ఉన్నారు. ఖచ్చితంగా ఈ వీడియో ప్రభుత్వ అధికారుల దాకా వెళ్ళేదాకా షేర్ చేయాలని కూడా కోరుకుంటా ఉన్నాము. మరొక కథనంతో మీ ముందుకు వస్తాను. చూస్తూనే ఉండండి తెలుగు త్రీ సిక్స్టీ.